ఇటీవల Chandrababu నాయుడు గారు Jagan మీద చేస్తున్న వ్యాఖ్యలు, ఆ విమర్శలు చూస్తూ ఉంటే ఒక బచ్చా అని, నా ముందు ఎంత ఆఫ్టర్ ఆల్ అని, రేపు ఎన్నికల తర్వాత ఇంటికి పంపించేస్తాను అని ఒక రకంగా ఆయన మరి కాన్ఫిడెన్స్తో చెప్తున్నారో ఒక వైరాగ్యంతో చెప్తున్నారో తెలియదు కానీ ఆ తరహా వ్యాఖ్యలు ఎక్కువగా చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి వాటికి ఇమీడియట్గా కౌంటర్ ఇవ్వకపోయినా ఆలస్యంగా ఇచ్చినా కాస్తంత స్ట్రాంగ్గానే ఇచ్చి పడేస్తారు. తాజాగా అదే పని చేశారు. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న మాటల యుద్ధం ఏదైతే ఉందో, సీఎం Jagan ఆయన బచ్చాతో పోల్చుతూ చాలా సందర్భాల్లో వ్యాఖ్యలు చేయడం, దుర్మార్గుడు అని చెప్పడం, నిజానికి చాలానే చేశారు అటువంటి వ్యాఖ్యలు. ఒక వీడియో కూడా ఉంది, మొత్తం ఆయన తిట్టిన తిట్లన్నీ ఆయన నిప్పులు చెరిగారు అది ఇదని వాళ్ళు అనుకున్నా అదే మాట ఈయనంటే మాత్రం అది పెద్ద ఇష్యూ అయిపోతుంది. కాకపోతే తాజాగా ఆయన మాట్లాడుతూ విలన్లకు హీరోలు ఎప్పుడూ బచ్చాలుగానే కనిపిస్తారు. తాజాగా అనకాపల్లిలో ఆయన ఈ చింతలపాలెంలో మేమంతా సిద్ధం సభలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. విలన్లకి హీరోలు ఎప్పుడు బచ్చాలుగానే కనిపిస్తారు. మహాభారతంలో శ్రీకృష్ణుడు కంసుడికి బచ్చాగానే కనిపించాడని, చివరికి ఏమైందో అందరికీ తెలుసని చెప్పారు. అలాగే రామాయణంలో కూడా రాముణ్ణి బచ్చా అనుకున్న మారీచుడు సుబాహుడు చివరికి ఏమయ్యారో తెలిసింది అంటూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. రామాయణంలో హనుమంతుడిని బచ్చా అనుకున్న రావణాసురుడి పరిస్థితి ఏంటో అందరికీ తెలిసిందన్నారు. పోయే కాలం వచ్చినప్పుడు విలన్లకు హీరోలు బచ్చాలుగానే కనిపిస్తారు అనేది. ఎందుకంటే ఒక పక్క Jagan ఏమో క్రిస్టియన్ అంటారు, చర్చికి వెళ్తారంటారు, ఈయనేమో మహాభారతం రామాయణాల గురించి అందులో పాత్రల గురించి చెప్తుంటారు. ఇంకా నిజంగా మనకే చాలామంది తెలియదు. ఆయన క్రిస్టియన్ అంటే అందరికీ తెలియదు అంటే అందరికీ కాదు, చాలామంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు. అయితే ఆయన మాత్రం మొత్తం వాటినే ఎంచుకుంటున్నారు. ఎందుకంటే ఏ బైబిల్లో వ్యాఖ్యలు చెప్పొచ్చు, బైబిల్లో సూక్తులు చెప్పొచ్చు. కాకపోతే ఇది హిందూ సమాజం కాబట్టి హిందూ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆయన ఆ తరహా వ్యాఖ్యలు చేశారు. ఏది ఏమైనా ఇందులో ఏ పాయింట్ ఉన్నా ఏ లూప్లో ఉన్నా అవన్నీ పక్కన పెడితే Chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ఆ బచ్చా లుచ్చా అనే దానికి మాత్రం స్ట్రాంగ్ కౌంటర్లు ఇవ్వడం మొదలుపెట్టారు. అది కూడా ఆధ్యాత్మిక కౌంటర్లు ఇస్తున్నారని చెప్పాలి.